Hi friends, welcome back to our channel INB jobs info. Friends, ఆంధ్రప్రదేశ్లో జిల్లా కోర్టు పరీక్షలు రాసిన అభ్యర్థులకు ముఖ్యమైనటువంటి అప్డేట్. మీరు రాసిన పరీక్షలకు సంబంధించినటువంటి కీ మరియు రెస్పాన్స్ షీట్ని AP High Court ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో ఈ కీతో పాటు రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది ఎలా తెలుసుకోవాలనేది క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మీరు రెస్పాన్స్ షీట్ని డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను. దానిపైన క్లిక్ చేసి మన వెబ్సైట్ నుంచి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేయండి. రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసి మీకు వచ్చిన మార్కులు చూసుకున్న తర్వాత మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, మీరు ఏ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష రాశారు, మీది ఏ జిల్లా అనేది తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకుంటే హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి నుంచి ప్రస్తుతం మనకి రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకునేందుకు లింక్ యాక్టివేట్ కావడం జరిగింది. డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మీకు లాగిన్ డీటెయిల్స్ అయితే వస్తాయి. ఇందులో మీకు one time profile registration ID enter చేయమని అడుగుతుంది. అలాగే పాస్వర్డ్ అనేది, డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే మీరు లాగిన్ అయ్యేటప్పుడు ఒక క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చా అనేది కింద ఉన్నటువంటి బాక్స్లో ఎంటర్ చేయాలి. తర్వాత లాగిన్పై మీరు క్లిక్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీకు one time profile registration number గుర్తు లేకపోతే మీ మెయిల్లో అప్లై చేసేటప్పుడు AP High Court నుంచి OTPR ID వచ్చి ఉంటుంది. సో అది అక్కడి నుంచి కలెక్ట్ చేసి ఇక్కడ మీరు లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మీకు కనిపిస్తుంది. పైన రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. పక్కనే అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. మీరు ఈ రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేయాలంటే అప్లికేషన్ ఫామ్ పైన క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు left side click here to view అని చెప్పేసి ఒక బటన్ అయితే కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు అప్లికెంట్ డీటెయిల్స్ అని వస్తాయి. అదేవిధంగా పేమెంట్ స్లిప్ అని ఒకటి ఉంటుంది, అబ్జెక్షన్ ఫామ్ ఉంటుంది, క్యాండిడేట్ రెస్పాన్స్ అని కూడా కనిపించడం అయితే జరుగుతుంది. మీకు సంబంధించినటువంటి క్యాండిడేట్ రెస్పాన్స్ షీట్ కావాలంటే, అంటే మీ యొక్క పరీక్ష పేపర్తో పాటు మీరు ఏ ఆప్షన్ సెలెక్ట్ చేశారు, అందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటనేది చూపిస్తుంది. ఆ యొక్క షీట్ కావాలంటే దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మళ్ళీ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి, క్లిక్ here అని చెప్పి ఒక చిన్న బాక్స్ అయితే కనిపిస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇలా వెంటనే మీకు ఒక PDF అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇందులో మీరు చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్ క్వశ్చన్కి ఏం ఆన్సర్ పెట్టారు అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చూజ్ ఆప్షన్ అని చెప్పి చూజ్ అన్ ఆప్షను, అలాగే కరెక్ట్ ఆన్సర్ అనేది గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. మీరు చూస్ చేసుకున్న ఆప్షను అదేవిధంగా గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆప్షన్ సేమ్ అయినట్లయితే మీకు ఒక మార్క్ వస్తుంది. మీరు చూస్ చేసుకున్న ఆప్షన్ ఒకలా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ కలర్ ఆప్షన్ డిఫరెంట్ అయినట్లయితే, మారినట్లయితే మీకు అంటే మీరు పెట్టిన సమాధానం రాంగ్ అనమాట. నెగిటివ్ మార్కులు లేవు కాబట్టి మీరు చూస్ చేసింది గ్రీన్ మార్క్ ఎన్ని మ్యాచ్ అయితే అన్ని మార్కులు మీకు వచ్చినట్టు అనమాట. సో ఈ విధంగా మొత్తం క్వశ్చన్ పేపర్ని మీరు చెక్ చేసుకున్నట్లయితే అన్ని ప్రశ్నలకి కూడా మీరు ఏ ఆన్సర్ పెట్టారు, వాళ్ళు ఏ ఆన్సర్ ఇచ్చారని చెక్ చేసుకుంటే మీకు మొత్తం మార్కులు ఎన్ని వచ్చాయని తెలుస్తుంది. సో అన్ని డీటెయిల్స్ కూడా చూసిన తర్వాత మీ మార్కులు ఎన్ని అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇక్కడ మరోసారి చూపిస్తున్నాను చూడండి, ఇది 36వ ప్రశ్న కదా. దీనికి సంబంధించి వీళ్ళు ఏమిచ్చారు, ఆన్సర్ అనేది ఒకటి ఇచ్చారు. క్యాండిడేట్ ఇక్కడ చూస్ చేసుకున్నటువంటి ఆప్షన్ చూసుకున్నట్లయితే 1 అని ఉంది. సో రైట్ సైడ్ ఉంటుంది ఇది. సో మ్యాచ్ అయింది కాబట్టి ఒక మార్కు. ఒకవేళ తప్పు అనుకోండి అది మ్యాచ్ అవ్వదు, అప్పుడు రాంగ్ ఆన్సర్ అనమాట. సో ఇక్కడ చూడండి మ్యాచ్ కాలేదు కాబట్టి రాంగ్ ఆన్సర్. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజా అప్డేట్. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ ఉంటే తెలియజేస్తాను. Thank you for watching. ఛానల్ని ఫాలో అవ్వండి.